ఇక మూడవదిగా ఏమిటంటే, ఈ ధర్మశాస్త్రము వలన ప్రతి వాడికి కూడా, పాపి అయిన ప్రతి వాడికి కూడా రక్షకుని అవసరము ఉందని చెబుతుంది. ఈ ధర్మశాస్త్రం బలులు ఉన్నాయి, ధర్మశాస్త్రంలో నైవేద్యాలు ఉన్నాయి. ఈ బలులు నైవేద్యాలు ఎవరిని చూపిస్తున్నాయంటే యేసు ప్రభువు సిలువ మీద చేసిన బలియాగం దగ్గరికి నిన్ను తీసుకుని వెళ్తున్నాయి. బాబు, నువ్వు పాపివి, పాపం వలన వచ్చి జీతము మరణము. నువ్వు మరణము పొందకుండా ఉండాలంటే నువ్వు నిత్య నరకానికి కన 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 మండుతున్న అగ్నిగుండంలోకి వెళ్ళి నిత్యము అక్కడ కాలిపోయి ఏడుస్తూ ఉండటే కంటే, ఇదిగో చూడు, ఆ ధర్మశాస్త్రములో ఏ బలులైతే పాపాన్ని తీసివేయడానికి ఒక ఛాయగా పెట్టబడ్డాయో, ఒక నీడగా ఏర్పాటు చేయబడ్డాయో, ఆ ఛాయ, ఆ నీడ ఇప్పుడు సిలువ మీద నిజస్వరూపమై యేసుక్రీస్తు రూపములో నీ కొరకు రక్తము కాచింది, నీ కొరకు బలి అయిపోయింది. అదే దేవుని గొర్రెపిల్ల యేసుక్రీస్తు దగ్గరికి తీసుకెళ్తుంది ఈ ధర్మశాస్త్రం. ఈ ధర్మశాస్త్రాన్ని మనం చూసినట్లయితే ఈ ధర్మశాస్త్రము అద్దము లాంటిది. ధర్మశాస్త్రం ఎలాంటిదండి? అద్దం లాంటిది. మన ఇంట్లో అద్దాలు ఉంటాయి, ఉండవా? తలలు దువ్వుకోనాకే, పౌడర్లు రాసుకోనాకే, మేకప్లు వేసుకోవడానికి అద్దాలు పెట్టుకుంటాం కదా మనం. మన ఇంట్లో అద్దాలు ఉంటాయి. ఈ అద్దం యొక్క స్వభావం ఏమిటంటే, ఎవరైతే అద్దం ముందు నిలబడతారో ఆ నిలబడిన వాడు ఏ రూపములో ఉన్నాడో, ఎలాగున్నాడో అలాగే చూపిస్తుంది. చూపిస్తుందా లేదా? నువ్వు అద్దంలోకి వెళ్ళి నిలబెడితే నిన్ను మరొకలాగా చూపిస్తుందా? నిన్ను నిన్నుగానే చూపిస్తుంది. ఈ అద్దము నీ ముఖం మీద ఉన్న మురుకును మాత్రమే చూపిస్తుంది, కానీ ఆ మురికిని ఆ అద్దము శుభ్రం చేయలేదు. గుర్తుపెట్టుకున్నారా? ధర్మశాస్త్రము అద్దము లాంటిది. అద్దం ముందుకెళ్ళి నువ్వు నిలబడి చూస్తే నీ ముఖం మురికిగా కనపడితే ఆ మురికిగా ఉన్న ముఖాన్ని చూసి అద్దం వచ్చి, ఓ నా ప్రియమైన విశ్వాసి, ఓ ప్రియమైన సహోదరుడా, నీ ముఖం మురికిగా ఉంది అని చెప్పి నీరుని తెచ్చి ఇలాగ అద్దం నిన్ను కడగదు, శుభ్రం చేయలేదు. అది ఏమని చూపిస్తుందంటే నువ్వు మురికిగా ఉన్నావు, you are dirty.
You are unclean, నువ్వు శుభ్రంగా లేవు, నువ్వు మురికిగా ఉన్నావని చూపిస్తుంది. ఈ ధర్మశాస్త్రము కూడా అలాగే మన యొక్క పాపమును ఎత్తి చూపిస్తూ ఉంది, మన యొక్క పాపాన్నే చూపిస్తుంది. ఈ ధర్మశాస్త్రము చివరికి ఏం చేస్తుందంటే, ఈ పాపము పోవాలంటే, నీలో ఉన్న పాపము పోయి నువ్వు విడుదల పొందాలంటే, రక్షణ పొందాలంటే ఈ ధర్మశాస్త్రము కాదు కానీ నువ్వు పాపివని నీకు అర్థమైంది కాబట్టి ఈ పాపమును తొలగించుకోవడానికి నువ్వు సిలువ యొద్దకు వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలి? సిలువ దగ్గరికి వెళ్ళాలి. ఆ సిలువ మీద యేసయ్య నీ కోసం వేచి చూస్తున్నాడు. ఆ సిలువ మీద యేసయ్య నీ కోసం బలి అవుతున్నాడు. ఆ సిలువ మీద యేసయ్య నీ కోసం రక్తము కారుస్తున్నాడు. ఆయన రక్తము పవిత్రమైనది, ఆయన రక్తము పరిశుద్ధమైనది. ఆ పరిశుద్ధమైన రక్తమును తీసుకొని నీ పాపములకు క్రయముగా ఇచ్చాడు. ఇదిగో నా రక్తాన్ని నా బిడ్డల యొక్క పాపాలకు బదులుగా ఇస్తున్నానని ఆయన తండ్రితో ఏం పెట్టాడు? తండ్రితో సంబంధము, తండ్రితో మన యొక్క రక్షణ గూర్చిన అయిన ఆలోచనలో ఆయన ఇమిడి ఉన్నాడు. రక్షణ గూర్చి అయిన ఆలోచనలో ఇమిడి ఉన్నాడు. ధర్మశాస్త్రము బలి అయిన దేవుని గొర్రె పిల్లను చూపిస్తుంది. ఆయన నీ పాపాలు, అతిక్రమాలు ఇవన్నీ కూడా శిలువ మీద చెల్లించేశాడు. మీ పాపాలన్నీ, అయ్యా నేను పాపం చేశాను. చాలామంది ఏం చేస్తారంటే పాపం చేస్తారు. పాపం చేసి ఏం చేస్తారు? ఒక నెల వస్తుంది, ఆ నెలలోని కుక్కలకు భోజనాలు పెడతారు. మీరు ఎప్పుడన్నా చూసారా? మా ఊర్లో పెడుతూ ఉండేవారు. ఈ మాసంలోనే ఇలాగుంది, కార్తీక మాసంలో. అలాగ కుక్కలకు భోజనాలు పెడితేనట వాళ్ళ పాపాలు పోతాయట. కుక్కలకు భోజనాలు పెడితే పాపాలు పోయేలాగైతే అరెరే ఎంత ఈజీ మనిషి జీవితము. పాపం అలాగ కడిగివేయబడదు, పాపం అలాగ తుడిచివేయబడదు. ఒక పేషెంట్ని, ఒక జబ్బు గలవాణ్ణి చూడాలంటే జబ్బు లేని డాక్టర్ రావాల, జబ్బు లేని డాక్టర్ రావాలా. ఇప్పుడు పాపం అనే రోగం ఉంది నాలోని, పాపం అనే రోగం ఉన్న నన్ను బాగు చేయడానికి ఒక పాపాత్ముడైన వాడు వచ్చాడనుకో, వాడిలోని పాపం ఉంది, నన్ను ఎలా నయం చేయగలడు? చేయలేడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళంతా అలాగే ఉన్నారు. ఈ లోకంలో వెళ్తున్న వారందరూ కూడా అటువంటి వారి దగ్గరికే వెళ్తున్నారు. అరే వాడి జీవితము, వాడి చరిత్ర, వాడి యొక్క వృత్తాంతము, వాడి కథలు, వాడి యొక్క వారి యొక్క మానవ స్వభావము లేదా దైవ స్వభావము పరిశీలన చేసినప్పుడు వారందరూ కూడా పాపములో మునిగి తేలి ఉన్నవారే అని గ్రహించకుండా వారి కళ్ళునకు మాయాపొరలు కప్పేశాడు సాతానుడు. వారి కళ్ళుకి ఏం కప్పేశాడు? మాయాపొరలు. వారు పాపులే, అయినా పాపుల దగ్గరికే వెళ్తున్నారు. మరి అక్కడ చూస్తే పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా, నీ శరీరము పాపముతో నింపబడి ఉంది, నీ శరీరము నీతి క్రియలను బట్టి పాపము నుండి విడుదల పొందలేదు. మత సంబంధమైన క్రియలు చేయటం వల్ల నీకు విడుదల రాదు. దాన ధర్మాలు చేయటం వల్ల నువ్వు విముక్తిని పొందలేవు. చాలామంది అనుకుంటున్నారు, విముక్తి పొందాలంటే దాన ధర్మాలు చేస్తే నాకు విముక్తి వస్తుంది అనుకుంటున్నారు. కానీ వీటి వల్ల, దేని వల్ల నీకు విముక్తి అనేది, విడుదల అనేది, రక్షణ అనేది రానే రాదు, లేనే లేదు. మరి రక్షణ ఎవరి వల్ల వస్తుందంటే దేవుని కృప వలననే. రక్షణ ఎవరి వలన వస్తుంది? దేవుని కృప వలననే. ఈ పౌలు గారు వాళ్ళకి చెబుతున్న మూడవ విషయం ఏమిటి అంటే, ఆ మూడవ విషయము దేవుని యందలి విశ్వాసమే మిమ్మును రక్షించింది అంటున్నాడు. ఆ గలతీలు ఎలా రక్షింపబడ్డారు? ధర్మశాస్త్రం వలన కాదు, బలులర్పించటం వలన కానే కాదు, దాన ధర్మాలు నీతి క్రియలు ఆచరించటం వలన అస్సలు కాదు. మరి దేని వలన వారు రక్షింపబడ్డారు? దేని వలన వారు రక్షణలోనికి వచ్చారు అంటే, వారు కేవలము ప్రభువు యందు విశ్వాసముంచుట వలన, దేవుడు వారి మీద కృప చూపించుట వలననే వారు రక్షణలోనికి వచ్చారు. అంటే ఎవరైనా ప్రభువు మీద నమ్మకం ఉంచితే, విశ్వాసం ఉంచితే, ఆ విశ్వాసమును బట్టి వారు పాపము నుండి రక్షింపబడతారు, వారు శాపము నుండి బయటికి రాబట్టబడతారు, బయటికి తీసుకురాగొట్టబడతారు. గలతీయులకు రాసిన పత్రికలో అంటున్నారు కదా, 3వ అధ్యాయము 6వ వచనములో, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఒక వ్యక్తి నీతిపరుడిగా ఉండాలంటే, పాపరహితుడిగా జీవించాలంటే అతని యొక్క దాన ధర్మాలు, భక్తి, విశ్వాసం, భక్తి ఇలాంటివి ఏమీ కుదరవు. ఇవి కేవలము బయటికి కనపడేవి. మరి ఎలాగంటే ప్రతి వాడు కూడా దేవుని మీద విశ్వాసాన్ని ఉంచాలి.
ప్రతివాడు దేని మీద విశ్వాసం ఉంచాలి? దేవుడి మీద విశ్వాసం ఉంచాలి. విశ్వాసం ఉంచితే నా ప్రభువు పరిశుద్ధుడు కదా, ఆయన ఈ పనులు చేయొద్దన్నాడు కదా, ఆ మార్గము గుండా వెళ్ళొద్దన్నాడు కదా, ఈ పనులు క్రైస్తవులకు కూడదన్నాడు కదా, వాటిని నేను మానుకుంటాను. దేనివల్ల జయించగలుగుతున్నావు? విశ్వాసం వల్ల. ప్రభువా, నా శరీరమా బలహీనమైనది, ఎన్నో కోరికలు నా శరీరములో, ఎన్నో కోరికలు, ఆ పని చెయ్యొద్దంటావు, నా శరీరం ఆ పని చేయడానికే వెళ్తుంది. ఈ మాటలు వినొద్దంటావు, ఆ మాటలు వినడానికి నా చెవి ఇంట్రెస్ట్ చూపిస్తుంది. అలాంటి చూపు నువ్వు చూడొద్దంటావు, ఆ చూపు చూడడానికే నా కన్ను తొందరపడుతుంది. నా హృదయంలో చెడు తలంపులు ఉండకూడదంటావు, నా హృదయం అంతా కూడా చెడు తలంపులతో నిండిపోతుంది. వాటిని అణచలేక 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 నేను ఎంతో సతమతమైపోతున్నాను. ప్రభువా, నేను ఎంత బలహీనో నీకు తెలుస్తుంది కదా. నీ కృప లేకపోతే నేను చేసే ఏ పని వల్ల నాకు రక్షణ అనేది ఉండదు. నువ్వు నన్ను ఎన్నుకోకపోతే, నీ కృప నా వెంబడి రాకపోతే, నువ్వు నన్ను అంగీకరించకపోతే నేను వారి వలె నరకములోనికి పోతా. నాయన, నా దీన శరీరాన్ని చూసి నాకు నీ కృపనిచ్చి నా పాపములను మన్నించవా అని నువ్వు ఆయన ఎదుట సాగిలపడాలి. మనిషి పాపి, అతని పాపాలను ఎప్పటికీ కూడా వదిలించుకోలేడు. అనుకుంటాం నేను పాపాలను తీసేసుకుంటున్నానండి అని, ట్రై చేసి చూడు, చేయలేవు. దేవుడు కృపే నిన్ను కాపాడాలి. ఇక తర్వాత మనం చూస్తే అబ్రహాము విశ్వాసం వలన వాగ్దానం పొందాడు. ఎటువంటి వాగ్దానమట? నీ యందు అన్యజనులందరూ ఆశీర్వదించబడుదురు అను సువార్తను ముందుగా ప్రకటించెను. దేవుడు అబ్రహాము దగ్గరికి వచ్చి, అబ్రహామా, నీ విశ్వాసము గొప్పది, నీ తండ్రి ఇంటి నుండి, నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి రా అంటే వచ్చేసాను. నన్ను అడగలేదు, ప్రభువా వచ్చేయమంటున్నావు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తావు? మనమైతే వెళ్తామా? వెళ్ళం. వచ్చేసావు, నన్ను వెంబడించావు, నా మాటలు విన్నావు, నీ విశ్వాసం గొప్పది, నీ నమ్మకం గొప్పది. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని బట్టి, విశ్వాసాన్ని బట్టి నేను నీకు ఒక వాగ్దానాన్ని ఇస్తున్నాను. ఏమిటి ఆ వాగ్దానం అంటే, నీ యందు అన్యజనులందరూ, దేవుని ఎరగని ప్రజలందరూ, నీ యందు అన్యజనులందరూ దీవించబడుదురు. ఎలా దీవించబడతారంటే యేసు యొద్దకు వచ్చి. ఎలా దీవించబడతారు? యేసు దగ్గరికి వచ్చి సిలువ మీద వేయబడిన ఆ యేసును చూసి పశ్చాత్తాపపడి, అయ్యో ప్రభువా, నా పాపముల నిమిత్తము నువ్వు సిలువ మీద ఉన్నావా, నేను నీ బిడ్డగా నేను నీ యొద్దకు వస్తున్నాను తండ్రి, నీ కృప నా మీదుంచు, నాకు పాపము శాపము వీటి నుండి విడుదల కలిగించు అని చెప్పి మనము ఆయన యొద్దకు రాగలుగుతాం. ఆ సువార్తను ముందుగానే అబ్రహాము ద్వారా లోకమంతా ప్రచురింపచేసేశాడు దేవుడు. ఏమిటి ఆ సువార్త అంటే సిలువను గూర్చిన సువార్త. ఏమిటా సువార్త? సిలువను గూర్చిన సువార్త. సిలువలో వేలాడుతున్న ఆ యేసయ్య నీకు ఇచ్చిన రక్షణ వార్తది. ఆ రక్షణ వార్త అబ్రహాము ముందుగానే చూశాడు. ఇప్పుడు పౌలు అంటున్నాడు, మీరు అబ్రహాము కంటే గొప్పవారా గలతీలారా? కాదు. అబ్రహాము ఆ మునుపటి ధర్మశాస్త్రము ప్రకారముగా జీవించిన వాడైనను దేవుని మాట మీద నమ్మకం ఉంచి ధర్మశాస్త్ర ప్రకారంగా కాక ఆ రాబోయే పట్టణము కొరకు ఎదురు చూసి అక్కడ క్రీస్తును చూసి ఆ క్రీస్తు రాజ్యములో నేను ఉండాలని ఆలోచన కలిగి ఆ నిరీక్షణతో జీవించిన వాడు. కాబట్టి ఆయన విశ్వాసులకు తండ్రి అయ్యాడు అంటున్నాడు. గలతీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 24వ వచనము మనము చదువుకుందాం. కాబట్టి మనము విశ్వాసం మూలమున నీతిమంతులమని తీర్చబడినట్లు క్రీస్తునొద్దకు మనలను నడిపించుటకు ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయెను అంటున్నాడు. మనము విశ్వాసము మూలముగా నీతిమంతులమని తీర్చబడాలి. నీతిమంతులమంటే మనము ప్రభువులో నీతి కలిగి జీవించేవారుముగా ఆయన మీద విశ్వాసముంచి నడుచుకునేవారిగా ఉండాలి. అప్పుడు మనకి దేవుని యొక్క ఆత్మ, క్రీస్తు యొక్క ఆత్మ మనలోనికి వచ్చి మన విశ్వాసముతో కలిసి ప్రభు మార్గములో నడుచుకోవడానికి దారి చూపిస్తుంది మనకు. అలాంటి నడిపించే దానిలో ధర్మశాస్త్రము కూడా ఒకటి ఉంది. ధర్మశాస్త్రము మనకు బాలశిక్షకుడాయెను. బాలశిక్షకుడు అంటే ఏమిటి? మన కొట్లో దొరికే పెద్ద బాలశిక్ష, చిన్న బాలశిక్షనా కాదు. ఈ బాలశిక్షకుడు అనే మాటకు ఇంగ్లీష్ బైబిల్లో ఏమంటుందంటే స్కూల్ మాస్టర్.
ఏమని రాయబడ్డది? School master. ఒక కుర్రవాడిని ఎలాగ తయారు చేయాలో ఆ స్కూలులో ఉన్న ఆ గురువుకి తెలిసినంతగా మరొకరికి తెలియదు. అంటే యేసు ప్రభు వచ్చేటప్పటికి ఈ ధర్మశాస్త్రము మనకి ఏమి నేర్పిందంటే, నాయనా ఇక్కడ బలులు అర్పిస్తున్నారు కదా, ఇది నిజమైన బలి కాదు, ఇది తాత్కాలికమైనది. శాశ్వతమైన బలి ఒకటి ఉంది, శాశ్వతమైన రక్తము చిందించే గొర్రెపిల్ల ఒకటి ఉంది. ఆ గొర్రెపిల్ల ప్రత్యక్షం అవబోతుంది. ఆ గొర్రెపిల్ల వచ్చే వరకు మీరు ఇలాంటివి నేర్చుకోండి, ప్రభువు కొరకు ఇలాంటివి నేర్చుకోండి అని చెప్పి ఈ బలులకి ముగింపుగా చివరికి ఎక్కడికి తీసుకెళ్ళిందంటే కలవరి పీఠం వరకు తీసుకెళ్ళింది. ఏది? ఈ ధర్మశాస్త్రం. అర్థమైంది కదా? ఇప్పుడు కలవరి సిలువ వరకు తీసుకెళ్ళి అక్కడ ఎవరిని చూపించిందంటే సిలువలో వేలాడుతున్న గొర్రె పిల్ల అయిన ఆ యేసు ప్రభువును చూపించింది. ఇక మీరు పాపులు కాదు. ఇక మీరెవరు? పాపులు ఎంత మాత్రమో కాదు. అయ్యా మేమెందుకు పాపులం కాదు? నేను పాపం చేస్తున్నానే. నీ పాపాల కొరకు ఆయన సిలువలో వేలాడుతూ ఉన్నాడు. నీ పాపాల కొరకు ఆయన అక్కడ ఏం చేస్తున్నాడు? సిలువలో వేలాడుతున్నాడు. సిలువలో వేలాడుతూ కారుస్తున్న ఆ రక్తము నీలో నీ మీద మోపబడిన ప్రతి పాపమును కడిగి వేస్తుంది. ఆ రక్తం ఏం చేస్తుంది? ప్రతి పాపమును కడిగి వేస్తుంది. ఇప్పుడు నువ్వు నేను పాపిని కాదు, నా కోసము దేవుడు వెల చెల్లించాడు. నా ప్రాణమే మూల్యంగా పెట్టాలి అక్కడ. కానీ నా ప్రాణానికి బదులు ఎవరు పెట్టారు? దేవుడే. ఆయన ప్రాణాన్నే నా కొరకు పెట్టాడని నువ్వు నమ్మాలి. కాబట్టి అది ధర్మశాస్త్రము ఒక స్కూల్ మాస్టర్ కుర్రవాణ్ణి నడిపించినట్టు ప్రభువు దగ్గరికి నడిపించింది. కాబట్టి మనం ఇప్పుడు పాపులము అని మనము చింతించవలసిన అవసరం లేదు. మన పాపాలు అనుదినము దినదినము ప్రభువు రక్తములో కడుక్కోవటమే. ఏ రోజు కూడా నువ్వు పాపము లేకుండా జీవించలేవు. నువ్వే కాదు, పెద్ద పెద్ద స్వస్థ దెయ్యాలు వదలగొట్టే భక్తులు కూడా ఇలా చేతులు పెట్టి ప్రార్థన చేస్తే స్వస్థతలు చేస్తే అలాంటి భక్తులు కూడా ఎవరైనా సరే పాపులే. పరిశుద్ధ గ్రంథం చెబుతుంది, ఈ పాప శరీరములో పాపము దాగి ఉంది. ఆ పాపం ఉన్నంత వరకు నీకు పోరాటం తప్పదు. ఇప్పుడు నువ్వేం చేయాలంటే ప్రభువు యందు విశ్వాసముంచి పాపముతో పోరాడాలి, గెలవగలగాలి. ఒక్కొక్కసారి ఓడిపోతాం. ఓడిపోయినప్పుడు ప్రభువా, నీ రక్తము నా కోసం చిందించావు కదా, నేను ఓడిపోయానయ్యా, ఇక తప్పు మరలా చేయనయ్యా, నన్ను కడుగు తండ్రి అని చెప్పి ఆయన పాదాలు ఎదుట ఉంటే ఆ రక్తము నీ మీద పడుతుంది, నిన్ను శుద్ధి చేస్తుంది. ఓ గలతీయులారా, ధర్మశాస్త్రాన్ని నమ్మి మోసపోకండి. మీరు భ్రష్టులు, నీచులు, లోకంలో ఉన్నవారు. అలాంటి వారిని దేవుడు ఏర్పరచుకుని సంఘముగా కట్టాడు మిమ్మల్ని. మీరు సంఘములో దేవుని అవయవాలై ఉన్నారు. కాబట్టి మీరు దేని వలన రక్షణ పొందారు? దేని వలన లోకము నుండి, పాపము నుండి, శరీరం నుండి విడిపించబడుతున్నారు అని చెబుతూ ఆయన కృప వలననే, దేవుని యొక్క కృప వలననే మీరు ఇది పొందుకున్నారు అంటున్నారు. చూడండి, ఎఫెసీయులకి రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. కృప, కృప, కృప. మిమ్మల్ని రక్షించాలంటే దేవుని యొక్క కృప ఉండాలి. విశ్వాసము, దేవుని మీద విశ్వాసం ఉన్నప్పుడు ఆయన కృప. కృప అంటే అర్థం ఏమిటంటే, ఆ అర్హత లేని మనకి, అర్హత లేని మనకి, మురికి వారమైన మనకి దేవుడు తన చేయనిచ్చి మనల్నే కాపాడుకోవటం, ఆ అవకాశాన్ని కల్పించటం. భయంకరమైన తుఫాను పట్టింది ఆ ఊర్లో. ఆ ఊరంతా మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. గవర్నమెంట్ మైకులు పెట్టి చెబుతుంది, ఇదిగో భయంకరమైన తుఫాను వచ్చేస్తుంది. ఆ తుఫాను ఎక్కువ వర్షం పడి గ్రామాల గ్రామాలనే ముంచేస్తుంది, వరదలు ముంచెత్తుతాయి. అందరూ వేరే చోటికి తరలిపోండి, తరలిపోండి, ప్రాణాలు రక్షించుకోండి అని మైకులో అనౌన్స్ చేస్తుంది. అందులో బాగా భక్తిగా ఉన్న విశ్వాసి ఒకడు ఉన్నాడు ఆ ఊర్లో. ఇతనికి ఆ విశ్వాసి మనసులో ఏమనుకున్నాడంటే, లోకమంతా ఏమైపోయినా, లోకమంతా మునిగిపోయినా, ఏమైపోయినా నోవాహును కాపాడుకున్నట్టు దేవుడు నన్ను కాపాడుకుంటాడు. తుఫాను వచ్చేసింది, వరద వచ్చేసింది, ఊరిని ముంచేస్తుంది, మెట్ల వరకు నీరు వచ్చేస్తుంది, అక్కడ వరకు మెట్లు ఎత్తు వరకు నీరు వచ్చేస్తానంటే పంటూలు ఉంటాయి కదా, చిన్న చిన్న గంపల్లాంటి పంటూలు ఉంటాయి కదా, అలాంటి రాజేష్ లాంటోడు తప్పించుకుంటూ తప్పించుకుంటూ ఆ పంటు మీద వెళ్ళిపోతూ, ఒరే మాయా ఇంకా అక్కడ ఉన్నవేరా, నీరు వచ్చి ముంచేస్తుంది, రా నాతో వచ్చే ఒడ్డుకెళ్ళిపోతారన్నాడు. అంటే అతను ఏమన్నాడో తెలుసా? వెళ్ళరా వెళ్ళరా, నన్ను నేను ఎలా కాపాడుకోవాలో అని చెప్పి ఎంత బతిమాలినా రాలేదు, వీడితో ఉంటే నేను కూడా ములుగుతానని రాజేష్ వచ్చేసాడు.
వచ్చేస్తే ఇతను మనసులో అనుకుంటున్నాడు, ప్రభువా నేను నీ మీద విశ్వాసం ఉంచాను, నేను నీ మీద విశ్వాసం ఉంచాను, నన్ను కాపాడుకోవలసిన బాధ్యత నీదే. మరి దేవుడు కల్పించిందే కదా తుఫాను. ఊరంతా తుఫాను వచ్చి ఇంటికి తుఫాను రాకుండా ఉంటుందా? ఊరంతా వరద వచ్చి ఇంటికి వరద రాకుండా ఉంటుందా? ఉండదు కదా. ఉండదు కాబట్టి వరద రోజు ఇంకా ఇంకా పెరిగిపోతుంది, నిమిష నిమిషానికి పెరిగిపోతుంటే వీడు ఏం చేశాడంటే, ఇప్పుడు అమ్మో వరద పెరుగుతుంది, మునిగిపోయేలాగున్నానని చెప్పి అక్కడ ఒక మిద్దెలాంటిది ఉంటే, ఆ ఇంటికి మిద్దెలాంటిది ఉంటే ఆ నిచ్చెన వేసుకుని మిద్దె మీదకి ఎక్కాడు. నిచ్చెన వేసుకుని ఎక్కడికి ఎక్కాడు? మిద్దె మీదకి ఎక్కాడు. మిద్దె మీదకి ఎక్కి చూస్తున్నాడు, ఆకులు లెగిసిపోయాయి. మిద్దె మీదకి ఎక్కి, మరి తాటాకులు ఇల్లు కదా, ఆకులు లెగిసిపోయాయి. మిద్దె మీదకి ఎక్కి చూస్తున్నాడు. చూస్తానంటే ఇప్పుడు రెస్క్యూ టీం వాళ్ళు దిగారు. రెస్క్యూ టీం అంటే ఏంటి? వరద పెద్దది వచ్చేసింది. పెద్దది వచ్చేస్తే వాళ్ళు పడవలు వేసుకుని, స్టీమ్ ఇంజిన్స్ వేసుకుని, స్టీమర్స్ వేసుకుని ఇంకా ఎవరన్నా మిగిలిపోయారా వాళ్ళని కాపాడదారని చెప్పి ఆ నీటిలో అలాగే వెళ్తున్నారు. వీడు మిద్ది మీద ఉన్నాడు. మిద్ది మీద ఉంటే వాళ్ళు కేకేస్తున్నారు, రే బాబు మేము నిన్ను కాపాడడానికి వచ్చాము, దా ఈ బోటు మీద ఈ స్టీమర్ మీద నిన్ను బయటికి తీసుకెళ్తాము అంటే ఆడు అంటున్నాడు కదా, మీరు వెళ్ళిపోండి, నేను రాను, మీరు వెళ్ళిపోండి అంటున్నాడు. పిలిచారు పిలిచారు పిలిచారు, ఎంతకే పిలిస్తే రాకపోతే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, నీ కర్మరా ఏడరా అని చెప్పి వెళ్ళిపోయారు. ఇంకా ఇంటి మిద్ది వరకు వచ్చేసింది అది. ఇప్పుడు ఇటు చేసేది లేక ఆ ఎగిరిపోయిన ఆ కర్రలు అయ్యి ఇవి పట్టుకుని ఇంటి నడుకప్పు మీదకే పోయాడు. నడుకప్పు ఉంటుంది కదా, ఇలా ముందు పూర్వం మన ఇల్లుండి కదా, పైన నడుకప్పు మీద కూర్చున్నాడు అన్నమాట. నడుకప్పు మీద కూర్చుని, ప్రభువా ఇప్పుడన్నా కాపాడవా, ఇప్పుడన్నా రక్షించవా, నీ విశ్వాసిని కాదా నేను అంటున్నాడు. విశ్వాసిని కాదంటే మరి అలా ప్రార్థన చేసుకుంటున్నాడు మనసులో, ఈలోగా ఇంకా ఎవరైనా ఉండిపోయారేమో వాళ్ళని కాపాడలేమని చెప్పి గవర్నమెంట్ ఏం చేసిందంటే హెలికాప్టర్లను పంపించింది. ఏం పంపించింది? హెలికాప్టర్. ఆకాశంలో హెలికాప్టర్ వెళ్తూ వెళ్తూ ఈయన్ని చూసింది. ఈయన్ని చూసి వాళ్ళు అంటున్నారు, ఒరే నాయనా ఇదిగో తాడేస్తున్నాము, ఆ తాడును గట్టిగా పట్టుకో, మేము పైకి లాగుతాము, నిన్ను కాపాడు ఒడ్డుకి తీసుకెళ్తాము అని చెబుతున్నారు. ఈడేమంటున్నాడు, నేను తాడు పట్టుకుంటే మీ పైకి తీసుకెళ్తారా, ఏ నాకు తెలీదా ఎలా బ్రతకాలో, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి వాళ్ళు తాడు పట్టుకున్నా ఎలా తూహేస్తున్నాడు, తాడు పట్టుకుంటే ఎలా తూహేస్తున్నాడు, వీడు వచ్చే ఉద్దేశం లేదని చెప్పి వాళ్ళు దిగనాక అవకాశం ఉండదు కదా. మరి వాళ్ళు కూడా పోయారు. పోతే ఇప్పుడు నీరు ఆ ఇంటిపై వరకు వచ్చేస్తుంది. ఆ ఇంటిపై వరకు వచ్చేసి ఆడి మీద వరకు పోతుంది, గుండెల వరకు వచ్చేసింది, పీక వరకు వచ్చేసింది. అప్పుడు అంటున్నాడు, ఛీ ప్రభువా, నిన్నెంత విశ్వాసంతో మొక్కుకుంటున్నానే, ఇన్నిసార్లు మొరపెట్టుకున్నాను, నన్ను కాపాడడానికి నువ్వు వచ్చావా, నా ప్రక్కన నిలబడ్డావా అని బాధపడుతున్నాడు మునిగిపోతుని. అప్పుడు దేవుడు అన్నాడు, ఒరే పిచ్చోడా, నువ్వు నా విశ్వాసివే, నీ మీద నా కృప ఉంది. నిన్ను కాపాడడానికి ముందు ఆ రాజేష్ అనే కుర్రని పంపించాను, నేనే పంపించినాను, నువ్వు వెళ్ళలేదు. ఆ తర్వాత గవర్నమెంట్ మనుషుల్ని పంపించాను, వాళ్ళకి మనసులో బుద్ధి పుట్టించి. నువ్వు వాళ్ళనే కూడా వాళ్ళు వచ్చిన స్టీమర్ ఎక్కలేదు, ఇంకా హెలికాప్టర్ను కూడా నీ దగ్గరికి పంపించాను. ఎన్ని పంపించినా నీ మొండితనముతో నువ్వు రాను రాను అని చెప్పి నీ నాశనాన్ని నువ్వే తెచ్చుకున్నావు. దేవుడు మనకు కృప చూపించినప్పుడే ఆయన వైపు చూసి రక్షణ పొందాలి. ఈ 3 సార్లు వచ్చింది నేనే, ఈ 3 సార్లు మాట్లాడింది నేనే, ఈ 3 సార్లు రా రా అని బ్రతిమాలింది నేనే. నువ్వు రాకుండా నీ నాశనాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు. కాబట్టి వింటున్న వారులారా, దేవుని వాక్యము మీరు వింటున్నారు కానీ రక్షణ దగ్గరికి రాలేకపోతున్నారు. రక్షింపబడనేరకుండినట్లు ఆయన హస్తము కొరచ కాలేదు. మిమ్మల్ని కూడా దేవుడు రక్షించటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి కృప వలననే రక్షణ పొందాలి. ఓ గలతీయులారా, మీరు ధర్మశాస్త్రము వలన కాదు కానీ కృప వలననే రక్షణ పొందారు. ఇప్పుడు నుండైనా సరే మీరు శరీరానుసారులుగా కాకుండా ఆత్మానుసారులుగా నడుచుకోండి. ఆ యూదులు చెబుతున్న మాటలు విని మోసపడకండి, మోసపోకండి. భ్రమపరిచే ఆత్మను మీరు తీసి పారవేయండి. మీకు దేవుడు మేలు చేస్తాడని చెప్పి వారికి ఈ అధ్యాయంలో బోధిస్తూ ఉన్నాడు. కాబట్టి పౌలు యొక్క బోధ గలతీ సంఘానికే కాదు, మనకే కూడా. ఎలాగా ఆయన బోధ? మొదటగా యేసుక్రీస్తు యొక్క సిలువను మర్చిపోకూడదు, అది మన కొరకే. రెండవదిగా ధర్మశాస్త్రము నీ పాపాలను ఎప్పుడూ తీసివేయలేదు. మూడవదిగా మనమందరము కూడా దేవుని కృప వలననే రక్షింపబడ్డాము. కాబట్టి ఈ మూడు గుర్తుపెట్టుకుని దేవుని ప్రేమలో, ఆయన కృపలో సదాకాలము ఆశీర్వాదాలు పొందుకుందాము. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్.